కూర్చోండి. ఏ మోహనన్నా, నువ్వు అట్లా అడ్డంగా కూర్చున్నావు, నీ వాడలో సీసీ రోడ్డు పడలేదని మన అడిగినావా ఇట్లా?
మోహన్ అన్నకి మొలలు వచ్చినాయట.
అవునా?
కూర్చోనికి నిల్చోనికి జరంత కష్టమే.
అరే ముందుగా చెప్తే మరి వీడియో కాల్ చేపిస్తుంది కదనే, అట్లా కూడా మాట్లాడొచ్చు. ఇవాళ రేపు ఆఫీసులో అన్ని పనులు గట్టే జరుగుతున్నాయి.
గస్వంటి పెద్ద ఫోన్లు నా తానే ఉంటే సర్పంచ్ సాబ్, మీరంటే దొరలాయ్. గస్వంటి ఫోన్లన్నీ మీ తానే ఉండే.
అరే నరేష్, ఒకటి చల్లది కూల్ డ్రింక్ ఇరా మోహనకు, చల్లబడతాడు.
ఇగో అన్న.
ఇలా సోలార్ లైట్ల గురించి డిస్కస్ చేద్దాం.
సెక్రటరీ గారు మాట్లాడదాంలే, వాళ్ళు ఇన్నే ఉన్నారు, ఆడిపోతారు. సరే కానీ అందరు వచ్చినట్టేనా మరి? అగో వీడు సురేష్ ఏడి?
ఒంటికి పోయింది సార్.
ఇక వీనికి చక్కెర బీమారు వచ్చిందా ఇంద్రా? మొన్న కూడా భార్యని పెళ్లి పోయినాం కదా, స్టేజ్ ఎక్కి ఫోటో దిగుదామని అన్నాం, వస్తుందని చెప్పేసి దొడ్లో పోయి కూర్చున్నాడు. పోయినాడు పోయిండు, అటే పోయిండు, అతలేడు పతలేడు, ఇగరాడు అగరాడు. ఎప్పుడు వచ్చిండు ఎరికేనా? పెళ్ళి మేము బయటకు వస్తుంటే వాడు లోపలికి వస్తున్నాడు.